మండలంలోని గంగపాలెం గ్రామంలో గురువారం జరిగిన గ్రామ దేవతల మాతృశ్రీ సోమాలయమ్మ తల్లి జాతర ఉత్సవాల్లో విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేవ అధ్యక్షులు, బీజేపీ నాయకులు కంబాల శ్రీనివాసరావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఆయనకు ఆలయ కమిటీ సభ్యులు, గ్రామస్తులు, పెద్దలు, మహిళలు హారతులు పట్టి పూలమాలలతో ఘన స్వాగతం పలికారు. ఆలయంలో అమ్మవారిని కంబాల శ్రీనివాసరావు దర్శించుకుని పూజలు నిర్వహించారు. ఇక అమ్మవారిని అన్న సమారాధన కార్యక్రమానికి 10,116 రూపాయలను ఆలయ కమిటీ సభ్యులకు కంబాల శ్రీనివాసరావు అందజేశారు. ఇక ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ మన సంపాదనలో ఎంతో కొంత సమాజ అభివృద్ధికి ఖర్చు చేయాలని అన్నారు. మనతో పాటు సమాజం కూడా బాగుపడుతుందనే ఆలోచన ప్రతి ఒక్కరిలో ఉండాలని అన్నారు. ఆలయాల అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తానని అన్నారు. ప్రజలకు మరింత సేవ చేయాలన్న లక్ష్యంతో రాజకీయాల్లోకి అడుగుపెట్టినట్లు వెల్లడించారు. తను రాజకీయాలను సంపాదించుకోవడానికి రాలేదని, ప్రజలను ఖర్చు పెట్టడానికి వచ్చానని అన్నారు.
గంగంపాలెం గ్రామాన్ని ఎన్నో విధాలుగా, అంటే గ్రామ రాజకీయాలు ఇప్పుడు ఉంటా ఉంటాయి, కానీ అందరి యొక్క సేవాధర్మం ఒకటే ఉంటుంది. గ్రామ పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో మీకు అందరికీ నమస్కారం తెలుపుకుంటూ, నేను చాలా చిన్న జీవితం మొదలైంది అది. అంటే 1987 సంవత్సరంలో 10 రూపాయల కూలీగా గోకవరం అంటే మా విశాఖపట్నంలో నా మిత్రుడు ఉంటే మిత్రుడి దగ్గర ఉండేవాడిని. నాకు నిజంగా తినడానికి కూడా తిండి ఉండేది కాదు. నా మిత్రుడు నాకు భోజనం పెట్టేవాడు. ఆయన ఇచ్చిన 200 రూపాయలతోటి నేను హైదరాబాద్కి వెళ్ళాను. 10 రూపాయల కూలీగా ఒక ఫ్యాక్టరీలో పనిచేశాను. ఆ ఫ్యాక్టరీ ఏదైతే ఉందో ఇప్పటికీ కూడా 11వ తారీఖు నాడు, ఫిబ్రవరి 11వ తారీఖు నాడు ఆ ఫ్యాక్టరీలో జాయిన్ అయ్యాను. జాయిన్ అయిన దానికి కృతజ్ఞతగా ఆ ఫ్యాక్టరీని ఒక అమ్మవారిగా భావించి ప్రతి సంవత్సరం కూడా అక్కడికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టి అక్కడ ఉండే సెక్యూరిటీ వాళ్ళకి భోజనాలు పెట్టాలని డబ్బులు ఇచ్చేవాడు. మొన్న కూడా ఈ రోజు 13వ తారీఖు అయితే నిన్న కాక మొన్న ఒక 10,000 పంపించారు, 6,000 రూపాయలు పంపించారు. అక్కడ సెక్యూరిటీ వాళ్ళు భోజనం పెట్టమని చెప్పి పంపించారు. అంటే
శ్రీ మహాగణాధిపతి నమః. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్. నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడిగా, భారతీయ జనతా పార్టీ నాయకుడిగా మీకు అందరికీ తెలిసిందే. ఈరోజు గంగంపాలెం గ్రామంలోని సోమాలమ్మ గుడి దగ్గర ఆడపడుచులందరికీ, మహిళలకందరికీ కూడా అమ్మవారి ప్రసాదంగా డ్రా తీసి 600 మంది పేర్లు రిజిస్ట్రేషన్ చేసుకుని దాంట్లో 100 చీరలు ఇవ్వడం జరిగింది.
అందరికీ నమస్కారం. మేము గంగంపాలెం గ్రామస్తులం. నా పేరు అరిసెపు సుబ్బలక్ష్మి. రామసేన అధ్యక్షులు శ్రీ కంబాల శ్రీనివాస్ గారు మా గ్రామానికి వచ్చి 600 మంది మహిళల్లో 100 మందికి చీరల లాటరీ తీసి ప్రతి ఒక్కరికి కూడా చీరను బహుమతిగా ఇచ్చారు. ఇది చాలా సంతోషకరమైన విషయం. ఇలాంటి కార్యక్రమాలు ఆయన ఎన్నెన్నో చేస్తూ ఆ సోమలమ్మ తల్లి ఆశీస్సులు ఎప్పుడు ఆయనకు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకున్నాం.